దేశంలోనే అత్యంత సంపన్న ఎమ్మెల్యే బీజేపీ బీజేపీకి చెందిన పరాగ్ షా. ఇతను మహారాష్ట్రకు చెందిన బీజేపీ ఎమ్మెల్యే. ఇతని ఆస్తులు మూడు వేల నాలుగు వందల కోట్లు. ఒక ఎమ్మెల్యే ఆస్తి మూడు వేల నాలుగు వందల కోట్లు. దేశంలో అత్యంత ధనిక ఎమ్మెల్యేగా మహారాష్ట్రకు చెందిన బీజేపీ బీజేపీ నేత పరాగ్ షా అని వెల్లడైంది. ముంబైలోని ఘట్కోపర్ తూర్పు నియోజకవర్గం నుంచి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఎమ్మెల్యేల ఆర్థిక నేర రాజకీయ నేపథ్యానికి సంబంధించిన Association for Democracy Resource reports reports చేసిన విశ్లేషణలో ఈ విషయం వెల్లడైంది. సంపన్న ఎమ్మెల్యే జాబితాలో కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ రెండో స్థానంలో ఉన్నారు. ఆయన ఆస్తుల విలువ పద్నాలుగు వందల పదమూడు కోట్లుగా ఏడీఆర్ పేర్కొంది. ఇక అత్యంత పేద ఎమ్మెల్యేగా పశ్చిమ బెంగాల్ చెందిన బీజేపీ ఎమ్మెల్యే నిర్మల్ కుమార్ దారా నిర్మల్ కుమార్ దారా ఆస్తుల విలువ కేవలం పదిహేడు వందల రూపాయలు ఉండడం విశేషం. ఎమ్మెల్యే అభ్యర్థుల ఎన్నిక సమయంలో దాఖలు చేసిన అఫిడవిట్లను ఏడీఆర్ పరిశీలించింది. ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన నాలుగు వేల తొంభై రెండు ఎమ్మెల్యేల ఆర్థిక పరిస్థితి, వారిపై ఉన్న కేసులను విశ్లేషించింది. దస్త్రాలు సరిగ్గా స్కాన్ చేయకపోవడంతో ఇరవై నాలుగు ఇరవై నాలుగు మంది ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేల అఫిడవిట్లను పరిశీలించలేకపోయినట్లు ఏడీఆర్ తెలిపింది. ఏడి ఏడు అసెంబ్లీ స్థానాలకు ఖాళీగా ఉన్నాయి. అయితే దేశంలోని అత్యంత సంపన్నమైన ఎమ్మెల్యే బీజేపీ మహారాష్ట్రకు చెందిన ఘట్కోపర్ ఘట్కోపర్ నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన పరాగ్ షా అత్యంత ధనికమైన ఎమ్మెల్యేగా నిలిచారు. అతని ఆస్తుల విలువ మూడు వేల నాలుగు వందల కోట్లు. అలాగే సెకండ్ ప్లేస్లో కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ పద్నాలుగు వందల పదమూడు కోట్లతో సెకండ్ ప్లేస్లో ఉన్నారు. అయితే అత్యంత బీద అంటే బీద ఎమ్మెల్యే అంటే పూర్ ఎమ్మెల్యే మా పశ్చిమ బెంగాల్ చెందిన నిర్మల్ కుమార్ రా దారా నిర్మల్ కుమార్ దారా ఈయన ఆస్తుల విలువ కేవలం పదిహేడు వందల రూపాయలు మాత్రమే.